శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు. మార్చి ఇరవై ఐదవ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం ఆరు గంటలకు సింహవాహన సేవ. ఇరవై ఆరవ తేదీ ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. ఇరవై ఏడవ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
తిరుపతి నగరం నుంచి విద్యుత్ ఎంప్లాయీస్ పడుతున్న ఇబ్బందుల గురించి జీతాలు పెంచాలి. సిపిఐ, సిపిఎం పార్టీల నాయకులు విద్యుత్ కార్మికులు పడుతున్న ఇబ్బందుల గురించి వివరించారు. అనంతరం రిలే నిరాహార దీక్షను ప్రారంభించి మా డిమాండ్లు తీర్చే వరకు మేము ఈ నిరాహార దీక్ష విరమించమంటూ విద్యుత్ ఉద్యోగుల తరపున కందారపు మురళి ఒక ప్రకటనలో తెలిపారు.
మరొకటి కాదు, తక్షణం కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని పరిష్కారం
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. పెంచాలి వాచ్ అండ్ వాటర్ ఆపరేటర్ వారికి జీతాలు వెంటనే పెంచాలి, వాచ్ అండ్ వాటర్ ఆపరేటర్ వారి జీతాలు వెంటనే.
కార్మికులు విద్యుత్ రంగంలో ఈ రోజు నుంచి నిరాహార నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. వీరు కోరుతున్నటువంటి కోరికలు న్యాయమైనటివి. దశాబ్దాలుగా పనిచేస్తున్నారు, రెగ్యులరైజ్ చేయలేదు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా, ప్రస్తుతం వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అయినా వీళ్ళ కష్టాన్ని చూసి వీళ్ళ కష్టాన్ని ఎట్లా పరిష్కరించాలన్నటువంటి ధోరణితో లేకపోవడం దురదృష్టకరమైనటువంటిది. గతంలో అనేక సార్లు పెద్ద ఎత్తున పోరాటాలు ఈ కార్పొరేట్ కార్యాలయం దగ్గర, ఎస్సీ ఆఫీస్ దగ్గర జరిగాయి. కానీ వీటిని పట్టించుకొని పరిష్కారం చేసేటువంటి చొరవ ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ చేయకపోవడం అనేది చాలా అన్యాయమైనటువంటిది. ఈరోజు లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పుల్ని ఈ డిపార్ట్మెంట్లో చేశారు. ఇంత అప్పు ఎందుకు చేశారు? సమస్యలు ఏమైనా పరిష్కరించడానికి మీరు చేశారని అంటే అదేం వినియోగదారులకు కానీ, కాంట్రాక్ట్ కార్మికులకు కానీ, పర్మనెంట్ ఉద్యోగస్తులు ఎవరికి ఉపయోగపడింది లేదు. ఎవరికయ్యా ఉపయోగపడినాయంటే షిరిడి సాయి లాంటి సంస్థలకి లేదా అదానీ లాంటి పెద్ద పెద్ద వాళ్ళకి తప్ప సామాన్యుడికి ఎవరు ఉపయోగపడినటువంటి పరిస్థితులే. అందుకనే ఈ న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేస్తే చేసినట్టు, లేదంటే మరింత ఉధృతమైనటువంటి పోరాటాలకు పోతామని చెప్పి హెచ్చరికగా ఈ రిలే నిరాహార దీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ప్రభుత్వం అదే మాదిరి ఉన్నతాధికారులు చొరవ చూపి సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాను.
Kumar, United Electricity Contract Workers Union ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దశాబ్దాల కాలంగా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు జీవితాలని పణంగా పెట్టి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా విద్యుత్ సంస్థను నమ్ముకొని బతుకుతున్నాము. అటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వాలు న్యాయం చేసే పరిస్థితి లేదు. యాజమాన్యాలు కూడా అనేక మార్లు విన్నవించినా నిమ్మకి నీరెత్తినట్టున్నాయి తప్ప దాదాపుగా పదహారు నెలలు రావాల్సినటువంటి అరియర్స్ అమౌంట్ను ఎగమొత్తే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా పది నుంచి పదహైదు సంవత్సరాలు వాచ్ అండ్ వార్డులుగా పనిచేసి ప్రమోషన్ అయినటువంటి షిఫ్ట్ ఆపరేటర్లకు జీతాలను సైతం పదివేల రూపాయలు తగ్గించిస్తున్నారు. ఇది ఇదే విధంగా కొనసాగితే రాబోయే కాలంలో ఈ యొక్క నిరే రిలే నిరాహార దీక్షలను పెద్ద ఉద్యమంగా మార్చి యావత్ కాంట్రాక్ట్ కార్మికులను కలుపుకొని ముట్టడి కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, యాజమాన్యానికి తెలియపరుస్తున్నాం.